అందరికీ నమస్తే, welcome to focus now. నేను జర్నలిస్ట్ నవీన్. Jagan Nellore పర్యటనలో భారీ కుట్రకి తెరలేపారు. 3 కోట్ల ఖర్చు పెట్టి భారీ బల ప్రదర్శన చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి. గంజాయి మొక్కల్ని పరామర్శించడానికి ఒక గంజాయి వృక్షంలాగా జగన్మోహన్ రెడ్డి బయలుదేరారు. గత సంవత్సర కాలంగా చూసుకుంటే హంతకుల్ని, దోపిడీ దొంగల్ని, అవినీతి పరుల్ని, గంజాయి మొక్కల్ని పరామర్శించడమే జగన్మోహన్ రెడ్డి యొక్క ధ్యేయంగా పెట్టుకుని ఈ పరామర్శ పర్యటన చేస్తున్న సంగతే మనందరికీ తెలిసింది. అయితే తాజాగా ఈ రోజు నెల్లూరు జిల్లాలోని నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి పరామర్శ యాత్ర పెట్టుకున్నారు. ఈ నల్లపురెడ్డి ఏం చేశాడు అంటే, కొన్ని రోజులకు ముందు ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం, స్త్రీ అని కూడా చూడకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడడం వల్ల ప్రశాంతి రెడ్డి యొక్క అభిమానులు ఉద్రేకంతో ఈ వేమిరెడ్డి ఇంటిని ధ్వంసం చేశారు. ఈ విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ విషయం పైన నల్లపురెడ్డి కుటుంబాన్ని పరామర్శించడానికి ఆయన ఇంటికి వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. పరామర్శ యాత్ర ఎలా కూడా చేయొచ్చు అని జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి అందరూ. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన అనుభవంతో పోలీసులు ఈసారి కట్టుదిట్టమైనటువంటి నిబంధనలు పెట్టారు. పోలీసులు పెట్టినటువంటి నిబంధనలు ఏంటి, ఎంతమందికి అలౌ చేశారు అంటే, హెలీప్యాడ్ దగ్గరికి కేవలం 10 మందికి మాత్రమే అనుమతి ఉంది. అలాగే ఈ నల్లపురెడ్డి ఇంటికి 100 మందికి మాత్రమే పర్మిషన్ ఉంది. ఇదే పర్యటనలో జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి జైలు యాత్ర కూడా పెట్టుకున్నాడు. అలాగే ఆ జైలుకి వెళ్ళడానికి ముగ్గురికి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. అంటే మొత్తం మీద 103కి మాత్రమే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శ యాత్రకే పర్మిషన్ ఉంది. కానీ గతంలో చేసినట్టుగానే నెల్లూరులో బల ప్రదర్శన చేయాలి, మళ్ళీ నెల్లూరులో కూడా ఒక కాంట్రవర్సీ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు నెల్లూరుకి భారీగా జనాన్ని తరలించి అక్కడ విధ్వంసాన్ని సృష్టించాలి, మళ్ళీ ఇక్కడ పోలీసుల వైఫల్యాన్ని ఎత్తి చూపాలనే ఒక ప్లాన్ జగన్మోహన్ రెడ్డి వేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో భాగంగానే జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దింపడానికి చెవిటిగుంట అనే ఏరియాని ఎంచుకున్నాడు. ఎందుకు ఈ ఏరియాని ఎంచుకున్నాడంటే, ఈ చెవిటిగుంట నుండి దాదాపుగా 10 కిలోమీటర్ల దూరం ఉంటుంది. పైగా ఈ రహదారి అంతా కూడా ఇరుగ్గా ఉంటుంది, రద్దీగా ఉంటుంది. ఎందుకు ఈ రహదారిని ఎంచుకున్నాడు అంటే, ఈ రహదారి రద్దీగా ఉండటం, పైగా ఇరుగ్గా ఉండటం వల్ల అక్కడికి వచ్చే 10 మందిని కూడా గుంపులుగా ఏర్పరిచి ఇరుగిరుగ్గా పెట్టి, ఈ ఇరుగిరుగ్గా పెట్టడం వల్ల అక్కడికి వచ్చే 10 మంది కూడా ఒక పెద్ద ఎత్తున సమూహం లాగా చూపించుకోవచ్చు. దాన్ని వీడియోలో చిత్రీకరించి ఈ సాక్షి మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో హల్చల్ చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డికి పెద్ద ఎత్తున జనం మద్దతు పలికారు. దీంతో కూటమి ప్రభుత్వం షేక్ అయిపోయింది. కూటమి ప్రభుత్వానికి జనం వ్యతిరేకత చూపుతున్నారు అని ఇలాంటి ట్యాగ్స్ పెట్టి సోషల్ మీడియాలో వైరల్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది రద్దీ రహదారి కావడంతో సొంత పనుల మీద వెళ్లే వాళ్ళని కూడా కార్యకర్తల అకౌంట్లోకి వేసుకోవచ్చు.
అక్కడ ఉండేటువంటి గుళ్ళు గోపురాలకు వచ్చే భక్తులను కూడా ఈ కార్యకర్తల అకౌంట్లోకి వేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఇలాంటి ఇరుకు రోడ్లని జగన్మోహన్ రెడ్డి ఎంచుకుంటాడు. మీరు గతంలో ఏ పర్యటనలు చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇరుకు రోడ్లలోనే పరామర్శ యాత్రలు చేస్తాడు. అయితే ఈ గుళ్ళకు వచ్చే వాళ్ళని, సొంత పని మీద వెళ్లే వాళ్ళని కార్యకర్తల అకౌంట్లోకి వేసుకున్న వచ్చిన నష్టం ఏమీ లేదు. కానీ ఆ దారిలో కనుక ఎమర్జెన్సీ పని మీద వెళ్లే వాళ్ళకి కానీ, ఆ దారిలో ఏదైనా ఆసుపత్రులు ఉంటే అక్కడికి వచ్చేటువంటి ఎమర్జెన్సీ పేషెంట్లకి తీవ్ర నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ ప్రాణాలకి నష్టం కలిగే అవకాశం ఉంది. అంతేకాకుండా ఈ దారిలో ఒక పెద్ద పుణ్యక్షేత్రం కూడా ఉంది. అక్కడికి వచ్చేటువంటి భక్తులకు కూడా అంతరాయం ఏర్పడుతుంది వీళ్ళు చేసేటువంటి ఈ సైకో ర్యాలీల వల్ల. అయితే ఈ పరామర్శ యాత్రలన్నీ కూడా తనకేదో వీళ్ళ మీద ప్రేమ ఉండో కాదు, వీళ్ళ కోసం ఏదో తాపత్రయపడటమో కాదు, కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకి జనాలు అట్రాక్ట్ అవుతున్నారు. ఎలాగైనా జనాల్ని డైవర్ట్ చేయాలి, రాను రాను ఫ్యాన్ పార్టీ మరుగున పడకుండా ఉండడానికి జగన్మోహన్ రెడ్డి పేరు జనాల్లో నిరంతరం నానాలని, జగన్మోహన్ రెడ్డి పేరు జనాలు ఎక్కడ మర్చిపోతారో అనే భయంతో జగన్మోహన్ రెడ్డి ఇలాంటివి చేయటం వల్ల నిత్యం ప్రజల్లో తన పేరు ఏదో ఒక చోట ఏదో ఒక పేరు మీద ఉండాలని జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సైకో ప్లాన్లు వేస్తున్నారు. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డికి కావాల్సినటువంటి నెగిటివిటీ అంతా కూడా వచ్చేసింది. నెగిటివ్ పబ్లిసిటీ అంతటినే కూడా తను సంపాదించేసుకున్నారు. ప్రత్యేకించి ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి మీద నెగిటివ్ పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు ఆయనే ఇలాంటి పర్యటనలు చేసుకోవటం వల్ల, అందులో విధ్వంసాలు చేసుకోవడం వల్ల నెగిటివిటీ ఎంత కావాలో అంత కుప్పలు తెప్పలు వచ్చేసింది. మద్యం స్కామ్ లో సిట్టు ఏ రోజైతే ముందడుగు వేసిందో అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి కంటి మీద కునుకులేదు, కాలికి కుదురలేదు అన్నట్టుగా తయారైంది. ఏది ఏమైనా ఈ రోజు నెల్లూరు పర్యటన కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్లిసిటీ స్టంట్ కోసమే, ప్రజల చేత బల ప్రదర్శన చేయటమే జగన్ యొక్క లక్ష్యం.